బంగారక్క సభామండపమునకి ఇలా వస్తున్నది. కడి వడి వచ్చ బంగారు సభామండపమునకు కలలేనమ్మా నిరహము తాళ లేనే నిరహము అమ్మ కలలేనమ్మా నిరహము తాళ నిరహము పడకుంచీలో పూల ప్రాణభూసయ్యాపై పడకించీలో పూల
నేనే పడకేజీలో పూల ప్రాణభూసయ్యాపై
అడవిగాచిన విధము
అమ్మాడావి నాచిన విధముదాయి నమ్మా నిరహాము.
అయ్యో నే తాళలేమ్మ నిరహాము అయ్యో నే తాళ అయ్యో నే సైతలేనమ్మ నిరహాము కలనేనే తాళలేనో బొర్రలేని సిరికత తైదదాం. అబ్బబ్బబ్బబ్బబ్బ ఓయప్ప ఓయప్ప,
ఏమ్మా?
ఆహాహాహా, ఏమి నవ్వాలన్నా ఈ సాయంత్రం ఈ ఊర్లో నీళ్లు తాగి నాకు తలా మలా లోతుళ్ళు ఎగబెట్టి గీకిన నవ్వబోకుంది కదన్నా నాకు.
ఆహా చూడమ్మా, మా ఊరి నీళ్ళు ఎటువంటివి కాదమ్మా. నీకు సెవయ ఉన్నా సవాయ ఉన్నా రసబుగ్గట్లు ఏదైనా రోగం ఉన్నా కొట్టేసేలాంటి మంచి ఫిల్టర్ నీళ్ళమ్మా.
అయ్యో నా శరీరం ఎట్లాడదో ఏమో తీరిన బట్టలు పీకేసి బజార్లో పొరలాడదాం అనిపిస్తా ఉంది నాకు, అంత జల పెట్టేస్తా ఉంది నాకు.
ఆహా,
పిల్ల కూడా నవ్వలే అన్నా నీ సచ్చిగానా.
నీ పేరేమమ్మా?
నీ పేరేమన్నా?
నా పేరు అంజనప్ప అంటున్నారు.
ఆయన్న
ఆయన కుల్లాయప్ప.
పట్ల వాయనే నా నా చేతిలో చేయి పెడితే నా ఊరు నా పేరు నా టీకా జోకు అంతా నీతో చెప్తానన్నా.
ఎట్లమ్మా? పరస్త్రీవి నీవు, పరపురుషులం మేము. ఇంతమంది సభలో నీకు ఎట్లమ్మా చెయ్యి అందించేది?
ఏం పర్వాలేదులేన్నా, నువ్వు ఒక అన్నవు నేను ఒక తాడిబుట్టుగా అనుకుంటా కానీ కుల్లాయప్పన్న
అట్లయితే ఇస్తాను చూడమ్మా.
ఎంత బాగుందన్న నీ పేరు కుల్లాయప్పన్న. అన్నా నా చేతిలోకి అట్లా చేయి చాపన్నా, నీకు నా నా స్టోరీ అంతా నీతో చెప్తాను.
సరే ఇదిగోమ్మా తీసుకో.
ఇంకరంత దగ్గరికి చాపన్నా, ఎప్ప నీకు అడిగినట్లు యాపలపల్లి అరుణాథ రెడ్డికి అడిగింటే ఎప్పుడో చేయి పెట్టు
ఇదిగో ఇస్తున్నాను చూడమ్మా.
వచ్చిండే ఇప్పుడే.
ఇది ఎవరైనా?
అయ్యో మా బావ
ఆహా, ఇదిగోమ్మా.
ఏది చేతిలో చెయ్యన్నా అన్న అన్న ఈ ఈ పావడా కింద అట్లా గీరుతావన్నా అవుతా ఉంది.
మేము కాదమ్మా, యాచకులను ఉదాసీనంగా మాట్లాడేటువంటి వాళ్ళు, వాళ్ళకి ఎగతాళి చేసి నవ్వుతారు చూడు అట్లాంటి వాళ్ళు, వాళ్ళకి ఏదైనా మాటి మాటికి వచ్చి గలాట పెట్టుకుంటారు చూడు అట్లాంటి వాళ్ళు, వాళ్ళకి ఏదైనా దుర్భాషంగా ఆ అసూయత పెట్టేటువంటి వాళ్ళు, గీరకపోతే అక్కడ నీళ్లు కూడా త్రాగండి అమ్మా అట్లాంటి దుర్మార్గులు. కాబట్టి మరి ఈ గ్రామంలో ఇక్కడ లేరు, కానీ నీ పేరు చెప్పమ్మా ఇందాము. నా పేరు ఏమన్నా? ఓయమ్మా నా పేరు మా తమ్మళ్ళ పళ్ళు అడిగింటే చెప్పుదురు కదన్నా. అబ్బా మాకు అంత దూరం తెలియదు కదమ్మా. అయ్యో నాయనపల్లి ఈశ్వరుణ్ణి అడిగింటే చెప్పు నా పేరు. తప్ప ఆయప్పకెట్లా తెలుసునమ్మా? తెలుసులే, అక్కడ కరింగ చెట్లలో దిగి పెట్టొచ్చిన నేను పేరు. సరే అమ్మా, నీ పేరేమో చెప్పు. ఓయమ్మ ఇరుగునా బంగారు, చాటపట్టి చెరిగినా బంగారు, పొరకబట్టి ఊడ్చినా బంగారు, సందులు ఎందు గొంతులు ఎందు చిక్కన వడబోసిన బంగారు ఎక్కడన్నా నా పేరు. నాకు ఎప్పుడు బంగారు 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 అని పిలిచేవాళ్ళు ఈ తమ్మలపల్లి ఏరియాలో కానీ పల్లుల్లో. వీటికి సాయంత్రం నుంచి వచ్చిన కాటి నుంచి నాకు గూటాల మల్లక్క గూటాల మల్లక్క అని పేరు పెట్టినారన్నా. మంచి పేరే పెట్టినారమ్మా. అన్నా
ఏం బా
ఏంటంటే లంజ చెబుతాను
ఆమె ఒళ్ళంతా బంగారుంది బంగారక్క అంటా ఉందయ్యా.
దాని ఎక్కడ దాన్ని మాట్లాడించువే నువ్వు.
ఏమో ఆమె ఒళ్ళంతా బంగారుంది అంటా ఉంది.
బంగారు లేదు, నా పుట్టుకొచ్చి లేదు. దాని ఎక్క దాని మాటలు నువ్వు ఎప్పుడు వినట్టు నువ్వు.
ఆ ఇంకా బంగారు కాక ఇంకేముందయ్యా?
దాన్ని అడుగున్న పావు ఎండి కట్టుందే,
ఆహా,
అది సెడగొట్టే దానికి ఎట్ట కట్టినా చూడు. అని అక్క తమ్మళ్ళ పల్లి ఇంకా అక్కడ చుట్టు పుల్ల
అబ్బా,
ఈనాటి పడిందంటే ఇట్లా దుగ్గు దుగ్గే.
ఆహా,
గోపాలకు గోపాల్ నాయుడుకి తెలుసు దీని.
అబ్బా,
నా తమ్ముడు గోపాల్ నాయుడు.
ఓహో, సరే నీ పేరేమయ్యా?
నా పేరు చెప్తే వాళ్ళక్క నువ్వు కానీ భయపడిపోతావులే కొల్లయ్యా.
ఆ ఏం పేరు అది?
నా పేరు ఏం అట్లంటావా? అడిగింటే నా బామర్దిని అడిగింటే చెప్పు, నా యాభై పల్లి అర్నాటి రెడ్డికి.
నువ్వేందో చెప్పయ్యా, నీ పేరేమిటో?
నా పేరు నా పేరు నక్క పిల్లే పిచ్చిది కాదు.
ఒరే నీ పాసలు గున్నా. ఏమా బంగారు, ఒళ్ళంతా బంగారుందని నువ్వంటా ఉండవు, పిల్లోడేదో పావి ఎండుందని పరిహాసం చేస్తాడు కదమ్మా.
ఏమన్నా? అయ్యో పిల్లోడు అట్లేలేన్నా, నా పిల్లోడు మన మేనల్లుడు కానీ.
ఆహా, సరేమ్మా, నీకేమో చూసినావు, నీకు ఇంకెవరైనా కట్టుకున్నాడు పెట్టుకున్నాడు మొగుడు ఉన్నాడా, లేదా నువ్వు ఒకదానివే ఉండవమ్మా?
నాకు మొగుడేమన్నా?
అవునమ్మా.
అయ్యో సాలుగా నోరు మూసుకొని ఉన్నారు, రేగిపోతుంది ఆ మాట అంటే.
భర్త లేడేమ్మా?
అయ్యో, ఇంతకు జోడు ముంతకు జోడు, ఆ నేల పోయే నల్ల సీమకు జోడు, పైన పోయే పచ్చికి జోడు, అందరికీ జోడు కాడు ఉంటే నాకు జోడు కాడు లేకుండా ఉండే ఆడదాన్ని చెప్పండి నీ చచ్చిగానా.
అంటే నీకు భర్త ఉన్నాడనమాట.
అయ్యో, అందరికీ ఒకాకురుంటే నాకు ముగ్గురుంటారన్న ముగ్గుల్లో.
అబ్బాబ్బాబ్బా, ఏం బిడ్డలా మొగుళ్ళా అమ్మా?
ఇప్పుడు కూడా గోపాలకు లైన్ వేసిండానా.
ఆహాహాహా. సరేమ్మా, ఆయన అట్లుని కానీ నీ భర్తని పిలిచమ్మా.
యాటికి పోయినాడు కదన్నా. ఆ ఇక్కడ యాపల కల్లి కన్నా వాయనో, లేకుంటే తమ్మడపల్లి కల్లే వాయనో, ఇంకేటికన్నా వాయనో ఏమో తేజలో సాయంత్రం వచ్చేట్లే బాయ్ మా బావాయన కట్టి పిల్లోడు మా వాళ్ళు.
ఎక్కడ పోయినా వస్తాడు కానీ నీ భర్త పేరు గురించి పిలిచమ్మా.
ఏమో నా మగోళ్ళకి పిలిచాలంటే ప్రమాణంగా నీ సచ్చిగా నాకు భలే సిగ్గన్నాను నాకు.
నీ భర్తను పిలిచేదానికి నీకేం సిగ్గమ్మా?
అయ్యో, ఆరు మంది బిడ్డ తల్లి అయితేన్నా ఈ పొద్దుడు కూడా ఏమర్రా అని నేను పలకరించిండేదాన్ని కాదు, ఏమర్రా అని వాళ్ళ పలకరించిండేదాన్ని కాదు.
ఆహా, సరే, నీవు ఇట్లా గుట్టుగా ఉండవు, అట్లే గుట్టుగానే పిలిచమ్మా.
పిలుతున్నా
ఆ పిలుచు.
ఒకరిని పిలిస్తే చాలు నా ముగ్గురు ఎదరికెళ్తారు. రారా స్వామి, రారా స్వామి, రారా స్వామి, రారా స్వామి.
సరే సరే వస్తాను. రారా గంధమోని రాపులేను రా, రారా గంధమోని రాపులేను రా స్వామి. అల్లడైన మోనా మీద తెల్లగిరి నామము సిద్ధి, అల్లడైన మోనా మీద అల్లలల్లని జాగే చాలును, అల్లలల్లని జాగే చాలుకు పిల్లిగాడు పరుగులిడుతూ రారా గంధమోని రాపులేను రా స్వామి. కట్టువంటి కాళ్ళు చేతులు ఇష్టపడుతూ కోడి చాలా, కట్టువంటి కాళ్ళు చేతులు ఇష్టపడుతూ కోడి చాలా, పిల్లి దొట్టు తూముకొని పిల్లి దొట్టు తూముకొని కొలి మేలు దయ్యాము వాలే రారా గంధమోడి రాపులేను రా, నూరారా నా గంధమోడి రాపులేల రా స్వామి, నూరారా నూరారా గంధావడిగా గుడ్ల పొలిగా గంధావడిగా జయ వచ్చన.
నా కొడుక డబ్బుకొని వచ్చాండవు అట్లేనా?
నీ ఏకని వాడాపుడు నా కొడుకు నువ్వు కాళ్ళ కింద పడి సస్తా ఉంటావు. నాకు దావిడి సభ ముందుకి సాయిబు.
వాని పెళ్ళి మీద తొక్కుని వచ్చాండవు. నమ్మకంటే ఏమన్నా పోయిందా నీకు?
నువ్వు దావిడి సస్తా ఉంటే కదా
నువ్వా వానక్క నువ్వా
గంట ముంచి నా కొడుకు నువ్వు.
నువ్వుడా వచ్చిపోయేదావుళ్ళు వచ్చలు పోసే నా కొడుకు.
నువ్వు గాండ్ల తాగిన తట్ల తినా కొడుకు అడాపుడు నా కొడుకు నువ్వు.
ఒరే ఒరే అన్నా, ఎందుకన్నా పాపం పిల్లోని మీద యాడ్రా పెద్దోని మీద అట్లా జొరబడినావు? కాదు, పెద్దలను గౌరవించుట మన సాంప్రదాయకము. మనము పెద్దలను ఎట్లా మాట్లాడాలరా?
నేనేమన్నా ఎప్పుడన్నా అనింటున్నా మామ వానక్క నీ అక్క నీ అమ్మ వానమ్మ అని?
కా ఇప్పుడు అని సస్తా ఉండవు కదరా, నీకేం రాగ మాటలు గమ్మునుంటే ఉంటేనే మేము
నేనేమో ఎప్పుడైనా మాట్లాడినా
అన్నా వంత ఏమి కానీ ఇక్కడికి రావడం కారణం ఏమిటి అంటే అంటే మన చిన్నప్పగారిపల్లి వాస్తవ్యురాలైనటువంటి మన బి సిద్ధమ్మ
ఓ ఆ ఆ.
చూడు నీ అక్క నువ్వు చెయ్యి ఊరికే మాట్లాడుతున్నావమ్మా నువ్వా?
కాబట్టి.